వర్షం పడుతుంది రైట్ now. So next ఇంకా ఏం ప్లాన్స్ చూద్దామా లోపలికి వెళ్ళి మరి?
చూద్దామండి.
ఇక్కడ చిన్న చిన్న క్యూట్ ఫ్రూట్స్ ఉన్నాయి, చెర్రీస్.
అవునండి, ఇది వచ్చేసి సెడార్ బే చెర్రీ అండి.
ఏం ప్లాంట్ చెప్తారా ఇది?
ఇది ఇది కూడా మనకి దాదాపు బ్రెజిల్ కా కంట్రీకి సంబంధించింది. ఇవి చాలా చిన్న ఉంటాయి ఫ్రూట్స్, హెవీగా కాస్తుంది, ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ ఉంటుంది. చాలా చిన్న చిన్న ఫ్రూట్స్ కాబట్టి పక్షులు ఎక్కువగా తింటాయి.
మోస్ట్లీ బ్రెజిల్ ఎక్కువ వింటున్నాం మీ దగ్గర.
అవునండి, బ్రెజిల్ ఎక్కువ, ఎందుకంటే అమెజాన్ ఫారెస్ట్ అండి, ఎక్కువ పెద్ద ఫారెస్ట్ అదే కాబట్టి అక్కడ నుంచే ఉంటాయి. చాలా స్వీట్గా ఉంటుంది మీకు. ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ ఉంటుంది, ఇయర్ రౌండ్ ఫ్లవరింగ్ ఉంటుంది. మీకు టెర్రస్ పైన కూడా పెరుగుతుంది ఈజీగా.
స్వీట్నెస్ అనేది ఇప్పుడు తెలియట్లేదు నాకు తెలిసి, ఇంకా కొంచెం టైం ఉందా?
అంటే మీరు వేరే ఫ్రూట్స్ తిన్నారు కాబట్టి మీకు ఆ టేస్ట్ చేంజ్ అయిపోతుంది.
మేబీ
మే మీకు ఇంకో ఫ్రూట్ ఉంటుంది, మిరాకిల్ ఫ్రూట్ అని. ఆ ఫ్రూట్ కింద తింటే మీరు ఏ ఫ్రూట్ తిన్నా తీయగానే ఉంటుంది. ఇంకా
మిరాకిల్ కాబట్టే మిరాకిల్ అన్నమాట ఇది మొత్తానికి. సో దీని కమర్షియల్ వాల్యూ మార్కెట్ లో
కమర్షియల్గా పెద్దగా ఏం పనిచేయదండి. అంటే ఇప్పుడు మనం అన్ని రకాలు పెంచుతున్నాం కాబట్టి దాంట్లో పాటు ఇది కూడా ఉంది కాబట్టి చూపిస్తున్నాను అంతే. యాక్చువల్గా చాలా మొక్కలు ఉన్నాయి, ఇప్పుడు ఫ్రూటింగ్ తోటి ఏ మొక్కలు అయితే ఉన్నాయో అవే చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్న మ్యాంగో వచ్చేసి థాయిలాండ్ అండి. ఇదన్నీ నామ్డాక్ my gold అంటారు. నామ్డాక్ మైలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, మ్యాంగోస్ చాలా రకాలు ఉన్నాయి. కానీ థాయిలాండ్లో వచ్చేసి ఫేమస్ మ్యాంగో ఏదైనా ఉంది అంటే అది నామ్డాక్ my gold. ఈ వెరైటీ వచ్చేసి సంవత్సరంలో టూ టు త్రీ టైమ్స్ కాస్తుంది. ఈ ఫ్రూట్ వెయిట్ వచ్చేసి three hundred to four hundred grams ఉంటుంది. ఇది చాలా షైనింగ్ గోల్డ్ కలర్లో కనిపిస్తుంది. ఇందులో సీడ్ వచ్చేసి జస్ట్ ఫైవ్ రూపీస్ కంటే మందం, చాలా పల్చగా ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది. అసలు ఇందులో పులుపు అనేది టచ్ కాదు ఈ ఫ్రూట్లో, చాలా బాగుంటుంది. కమర్షియల్గా ఎవరైనా మ్యాంగో వేసుకోవాలనుకుంటే బెస్ట్ వెరైటీ, ఎన్ని వెరైటీస్ ఉన్నా అందులో బెస్ట్ వెరైటీ ఏమైనా ఉందంటే నామ్డాక్ my gold మాత్రమే.
ఈ ఫ్రూట్ స్టార్ ఫ్రూట్, రైట్?
అవునండి, అవునండి,
Okay, so star fruit గురించి చెప్పాలి మీ మాటల్లో. ఎక్కువ మన కాపు ఇక్కడ అంటే ఉంటదా లేకపోతే ఏంటి అసలు? ఈ ప్లాంట్ లో చాలా ఫ్రూట్స్ వచ్చున్నాయండి, ఎలా ఇది పాసిబుల్ అయింది?
అవునండి, అవునండి. స్పెషల్గా ఏం లేదండి. యాక్చువల్గా natural farming ఇది ఒక పెద్ద స్పెషల్గా చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. మనకేంటంటే ఎంత ఫ్రూట్ సెట్ అవుతే అంత, దేనివల్ల అది పాలినేషన్ వల్ల అవుతుంది. ఇప్పుడు మనకు తేనెటీగలు అంత హెవీగా ఉంటాయి కాబట్టి అంత ఫ్రూట్ సెట్ బాగా అవుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు స్వీట్ వెరైటీ అండి. నార్మల్గా మనకు పులుపు ఉంటుంది స్టార్ ఫ్రూట్ వచ్చేసి, ఇది వచ్చేసి స్వీట్ వెరైటీ. అంటే రైపెన్ అయిన తర్వాత స్వీట్ ఉంటుంది, పిందె ఉన్నప్పుడు మాత్రం చాలా పులుపు ఉంటుంది, హెవీ స్వీట్ ఉంటుంది వెరైటీ వచ్చేసి. మీరు చూడండి.
హెవీ స్వీట్ ఉంటుంది, అంటే ఇది మాగలేదు కాబట్టి కొంచెం కాయగా అనిపిస్తుంది, బట్ పుల్లగా.
అవునండి, అవునండి. ఇప్పుడు ఈ చెట్టు పైన చూడండి కొన్ని వందల కాయలు ఉంటాయి చూడండి. హెవీగా అక్కడ ఆల్రెడీ బ్రాంచ్ ఇరిగిపోయే సిచ్యువేషన్కి వెళ్ళిపోయింది. ఆల్రెడీ చిన్న పిందెలు ఉన్నప్పుడే అవి పెద్దగా అయితే అసలు కనీసం వెయిట్ కూడా ఆపలేదు ఆ చెట్టు.
స్టార్ ఫ్రూట్ గురించి ఏంటి హెల్త్ బెనిఫిట్స్ ఏమన్నా ఉన్నాయంటారా? ఇంత ఫ్రూటింగ్ ఉందంటే అసలు మామూలుగా పెట్టాలనిపిస్తుంది ఈ ఫ్రూట్ మరి ఇంట్లో.
నార్మల్గా టేస్ట్ బాగానే ఉంటుందండి తినడానికి. హెల్త్ బెనిఫిట్స్ ఎంత ఉంటాయో దీంతో కొంచెం నెగటివిటీ కూడా ఉంటుందండి. చాలా మంది చాలా ఫ్రూట్స్లో పాజిటివ్స్ వరకే అడుగుతారు. మీరు అప్పటి నుంచి అడుగుతున్నారు ఏదైనా ఫ్రూట్ తింటే నెగటివ్ ఉందా అని చెప్పేసి, దీంట్లో ఉందండి. ఇందులో ఏంటంటే ఆక్సాలిక్ యాసిడ్ అని ఉంటుంది. ఆక్సాలిక్ యాసిడ్ అనేది ఈ ఫ్రూట్లో హెవీగా ఉంటుంది. ఈ ఫ్రూట్స్ని కిడ్నీలలో స్టోన్స్ ఉన్న వాళ్ళు అలా తిన్నారంటే హెవీగా తినొద్దు, అంటే నార్మల్ మోతాదులో ఈ ఫ్రూట్స్ తినొచ్చు. హెవీగా ఈ ఫ్రూట్స్ తింటే ఏంటంటే కిడ్నీలలో స్టోన్స్ ఉన్న వాళ్ళు ఆ స్టోన్స్ సైజ్ అనేది పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల ఈ ఫ్రూట్స్ హెవీగా తినకూడదు.